నమస్తే. గడిచిన 1 వీక్గా మనం సినిమాల వైజ్గా ఇప్పుడు కొత్త సినిమాలు ఇంకా రాబోతున్నాయి, ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరుగుతూ ఉన్నాయి. ముందుగా చూసుకుంటే allu arjun ఈరోజు హాస్పిటల్కి కిమ్స్కి వెళ్తారు అనేది ఒక అనుకున్న ఇన్ఫర్మేషన్. ఆల్రెడీ నిన్న మొన్న పోలీసులు వచ్చి నోటీస్ కూడా ఇచ్చారు, మీరు హాస్పిటల్కి రావద్దు, వెళ్తే కనుక మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వెళ్తున్నట్టుగా ఏదైతే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఫుల్ సెక్యూరిటీ, ఎందుకంటే ఈయన వచ్చాడంటే మళ్ళీ పబ్లిక్ క్రౌడ్ అయ్యి ఒకరంగా వచ్చేసి మళ్ళీ హాస్పిటల్కి ఇబ్బంది, ప్లస్ కుర్రాడు ఐసీయూలో ఉంటాడు కూడా అక్కడికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది. వీటన్నిటి మీద వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ని ఈయన తీసుకుని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఈరోజు కలుస్తారు. ఇప్పటివరకు ఇంకా జరగలేదు, మేబీ కలిసి అక్కడ వాళ్ళ కుటుంబంతో వాళ్ళ ఫాదర్తో మాట్లాడి వాళ్ళకి ఆల్రెడీ చెక్లు అయితే ఆల్రెడీ ఇచ్చేసారు. వీళ్ళు ఇవ్వాల్సిన ఏదైతే 2 కోట్లు ఉందో మిగిలిన ఫర్దర్గా కుర్రాడి భవిష్యత్తు ప్లస్ అతని చదువు ప్లస్ ఇతనికి ఉద్యోగం వీటన్నిటి గురించి కూడా దిల్ రాజు గారు మాట్లాడారు. అదేవిధంగా ముందుకెళ్తూ ఉండాలి. అంటే వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత అక్కడ మరి మాట్లాడతారా, మేబీ మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ కేసు ఉంది కాబట్టి ప్రెస్ మీట్లు ఇవ్వకపోవచ్చు. ఆల్రెడీ రెగ్యులర్ బెయిల్ వచ్చేసింది, ఫర్దర్గా ఏంటనేది తెలుస్తుంది. ఇక మన ప్రీ రిలీజ్ ఈవెంట్లు తీసుకుంటే గేమ్ చేంజర్ది రాజమండ్రిలో జరిగింది. ఆ తర్వాత రాత్రి నిజామాబాద్లో సంక్రాంతికి వస్తున్నాం, రెండు దిల్ రాజే ప్రొడ్యూసరు. ఆ తర్వాత రేపు మేబీ 9th అంటున్నారు డాకు మహారాజ్ది హిందూపూర్లో యాజ్ ఏ లోకేష్ చీఫ్ గెస్ట్గా. వీటి అన్ని ఫంక్షన్లు మరి హైదరాబాద్లో ఏం జరగట్లేదు ఎందుకనో. ఒకటేమో నిజామాబాద్, మిగిలిన ఉండేమో ఆంధ్ర. ప్లస్ నిన్న కూడా మాట్లాడుతూ దిల్ రాజు టికెట్ రేట్ల గురించి ఇస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఇస్తారు అని అనుకుంటున్నామని అంటున్నాడు ఆయన. మరి వీళ్ళు అప్లై చేసేది ఎప్పుడు, వాళ్ళు ఇచ్చేది ఎప్పుడు? మరి ఆల్రెడీ ఈమని చెప్పి వాళ్ళు పబ్లిక్ అనే చెప్పారు, ఈయనేమో ఇస్తారు అనుకుంటున్నాము, ఇస్తారు ఆశిస్తున్నా, యాజ్ ఏ ప్రొడ్యూసర్గా నాకు ఇంకా నమ్మకం ఉంది అని ఏదో మాట్లాడుతున్నాడు. మరి అర్థమయ్యా అర్థం కాకో తెలియదు. తర్వాత సేమ్ ఇట్లనే మళ్ళీ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఆంధ్రాలో. గేమ్ చేంజర్ ఫంక్షన్ నుంచి వెళ్తూ ఒక ఇద్దరు కుర్రాళ్ళు బైక్ మీద నుంచి యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు అని. It's not related to function, వాళ్ళు తిరిగి వెళ్తూ చనిపోయారు. సరే, ఆల్రెడీ చనిపోవడమే జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు దగ్గర కూడా ప్రెస్ వెళ్ళింది, వాళ్ళు ఎవరూ స్పందించలేదు అన్నారు. ఈలోపు మన పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేశారు, అక్కడ రోడ్లు బాగుండకపోవడం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది అన్నట్టు. మరి డెఫినెట్గా పొలిటీషియన్స్ అంటే పొలిటికల్గానే ఆలోచించాలే కానీ జరిగే ప్రతి విషయాన్ని గత ప్రభుత్వంతో ఎందుకు పోలుస్తున్నారు అనేది తెలియదు మనకి. ఆ తర్వాత మళ్ళీ సాక్షి వాళ్ళు వెళ్ళి యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది, ఆ రోడ్లు ఎట్లా ఉన్నాయని కూడా చూపించారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం, మొన్నట్లానే ఆ సీజ్ the ship అన్నారు, వాళ్ళకి 7 కోట్లు నష్టపరిహారం కట్టారు. ఇది మీరు ఆపడం వల్ల గవర్నమెంట్ 7 కోట్లు ఫైన్ వేసింది. ఎవరు కడతారు? సరే, మనం పొలిటికల్స్ కాబట్టి మనం ఏదైనా మాట్లాడచ్చు. ఆ రోజు మీటింగ్లో కూడా ఆయన చాలా చెప్పారు, మెగాస్టార్ గారి వల్లే డెఫినెట్గా చిరంజీవి వల్లే వీళ్ళంతా ఉన్నారు, చిరంజీవి లేకపోతే ఎవరు ఉంటారు, వీళ్ళంతా ఎవరు ఉండరు. ఇంతమందికి అవకాశం వచ్చింది, ఇంతమంది హీరోలు అయ్యారంటే చిరంజీవి గారి వల్ల. దాన్ని ఎవరు కాదన్నారు, ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది? ఇదే మనిషి ఎలక్షన్ ముందు కూడా మాట్లాడారు, నేను కానిస్టేబుల్ కొడుకుని, కానిస్టేబుల్ కొడుకుగానే మీ ముందుకు వచ్చా. ఇది అంతే, పొలిటీషియన్స్ ఆల్వేస్ పొలిటీషియన్స్ అని మాట్లాడుతూ ఉంటారు. కమింగ్ టు సినిమాలు వస్తే నిన్న నిజామాబాద్లో మన సంక్రాంతికి వస్తున్నాం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. వెంకటేష్ గారు అంతా ఫుల్ ఎనర్జీగా. ఇక్కడ కూడా దిల్ రాజు గారు ఆయన మరి పాపం నోటి దురద ఏంటో మనకు తెలియదు కానీ పక్కన ఉన్న డైరెక్టర్ అన్నారట, ఏంటి సార్ ఇక్కడ పబ్లిక్లో రెస్పాన్స్ తక్కువ ఉంది, జనం ఎవరు రాలేదు ఏంటి సంథింగ్ ఆ టైప్లో ఏదో మాట్లాడితే ఈయన స్టేజ్ మీద దానికి రెస్పాండ్ అయ్యారు. ఆంధ్ర వాళ్ళకి సినిమా అంటే ఒక వైపు, తెలంగాణలో ఏముంది, తెలంగాణలో కళ్ళు మటన్ ఉంటేనే వైపు, సినిమా కాదు వైపు అని. అవి తెలిసి మాట్లాడతారా వీళ్ళు తెలియక మాట్లాడతారా? అంటే తెలంగాణలో సినిమాలు చూడలేదా? అంటే తెలంగాణలో ఇక ఓన్లీ ఏదో మందు కోసమో లేకపోతే మటన్ కోసమో బతుకుతారా అన్నట్టు ఎందుకు మాట్లాడతారు? పోనీ ఆంధ్ర వాళ్ళు ఓన్లీ సినిమాల కోసమే బతుకుతారా? కాదు కదా, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. దాన్ని ఒక స్టేజ్ మీద తక్కువ చేసి ఎక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీరు ఎందుకు పెట్టుకున్న నిజామాబాద్ ఫంక్షన్? అది ఎంత ఊరు పబ్లిక్ రావడానికి? లేకపోతే సినిమా వాళ్ళు ఏమన్నా దేవుళ్ళ కాదు కదా. మీరు అనుకుంటా ఉంటారు ఒక హీరో దేవుడు అని, పబ్లిక్ ఎప్పుడు అనుకోరు. పబ్లిక్ ఆ 2.5 గంటల గురించి ఆలోచిస్తారు. Daaku maharaj ఒకటి ఉంది ప్రీ రిలీజ్ ఫంక్షన్, అది హిందూపూర్ అని అంటున్నారు యాజ్ ఎ లోకేష్ చీఫ్ గెస్ట్గా. అది ఇంకా మనకి కన్ఫర్మ్ కాలేదు. అది కూడా ఆంధ్రాలోనే, ఇది ఆంధ్రానే అది ఆంధ్రానే. ఓకే, వీళ్ళంతా ఇక్కడ ఎట్లయినా రేట్లు ఇవ్వట్లేదని చెప్పి వెళ్ళి ఆంధ్రాలో పెట్టుకుంటారేమో తెలియదు. ఆంధ్రాలో రేట్లు ఇస్తున్నారు కాబట్టి మన ఫంక్షన్ కూడా అక్కడే చేసుకుందాం. డిప్యూటీ సీఎం మా బాబాయ్, ఆ ఫంక్షన్లో కూడా మన gamechanger దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదో స్టంట్ స్కూల్ ఒకటి పెట్టండి, మా వాళ్ళు స్టంట్లు చేస్తారు, చాలామంది స్టంట్లు అట్లా ఏదో సంథింగ్ వాళ్ళని ఏదో ఎంకరేజ్ చేస్తున్నట్టుగా మాట్లాడారు. ఇది ఈ యూత్ మనకి బైకుల మీద చేసి యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి కదా, సేమ్ మళ్ళీ దానికి ఆటోమేటిక్గా పాపం బైక్ యాక్సిడెంటే అయింది. వీళ్ళు స్టేజ్ ఎక్కితే మరి వీళ్ళకి తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా అనేది అర్థం కాదు మనకి. ఇప్పటివరకు అయితే తెలంగాణలో టికెట్ ప్రైస్ మీద అయితే హైక్ లేదు. చూద్దాం, గడిచే ఆల్రెడీ ఇవాళ 7th కాబట్టి ఒక 2-3 డేస్లో మరి డెసిషన్ ఏమైనా తీసుకుంటారా? ఎందుకంటే 10th అంటే ఇప్పుడు ఇవాళ ఆల్రెడీ ట్యూస్డే, 10th ఎప్పుడు ఫ్రైడే ఇంకొక 2 డేసే ఉంది టైం అంతే. ఫ్రైడే gamechanger వచ్చేస్తుంది కాబట్టి నాగవంశీ ప్రశాంతంగా ఉన్నాడు. ఎందుకంటే అన్నీ దిల్ రాజే కదా, దిల్ రాజుకి వస్తే నాకు కూడా వస్తుంది, నాకేం భయం అన్నట్టు. దిల్ రాజు రాకపోతే నాకు కూడా రాదు. దిల్ రాజు అది gamechanger almost 350 crores budget. ఈయన చేసిన నాగవంశీ daaku maharaj అది ఎట్లయినా 100 బిలోనే ఉంటుంది. సరే వస్తే వచ్చింది లేకపోతే లేదంటే ఆయన నిమంతగా ఉన్నాడు. దిల్ రాజే టెన్షన్ పడుతున్నాడు బాబు, 3 సినిమాలు ఆయనే కాబట్టి ఇక్కడ డాకు మహారాజ్కి డిస్ట్రిబ్యూషన్ కూడా ఆయనే చేస్తున్నాడు కాబట్టి చూడాలి ఫర్దర్గా ఈ 2 డేస్లో ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. Thank you.